ఉమ్మడి రాయలసీమ జిల్లాల్లో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో ఎడతెరిపిలేని వర్షాల కారణంగా కుందూ నది పరవళ్లు తొక్కుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు పెన్నా ఉధృతంగా ప్రవహిస్తోంది. గత రాత్రి కురిసిన వర్షానికి సత్యసాయి జిల్లాలో ఓ వ్యక్తి చనిపోయాడు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు పెన్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. కడప జిల్లా సిద్ధవటంలో పరవళ్లు తొక్కుతోంది. కొంతకాలంగా వర్షాభావంతో ఎడారిని తలపించిన పెన్నా నది ఒక్కసారిగా జల కళను సంతరించుకుంది. రోజురోజుకు నీటి మట్టం పెరుగుతోంది. సందర్శకుల తాకిడి పెరుగుతోంది. నది వద్ద సెల్ఫీలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు.
ఊగుతుంది బ్రిడ్జి.
కడప జిల్లాలో కురుస్తున్న వర్షాలకు జలపాతాలు సవ్వడి చేస్తున్నాయి. కడప జిల్లా కొండాపురం మండలం చామలూరు వద్ద బాలప్పకోన సమీపంలోని ఎర్రమల కొండలపై నుంచి దిగువకు నీరు దూకుతూ కనువిందు చేస్తోంది. చుట్టూ దట్టమైన అడవి మధ్యలో ఎత్తైన కొండపై నుంచి సుమారు ముప్పై అడుగుల కిందకి పాల నురగలా దూకుతోంది. దాదాపు ఆరేళ్ల తర్వాత జలపాతం కనువిందు చేయడంతో స్థానికులతో పాటు పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారు. కడప జిల్లా చాపాడు మండలం సీతారామపురం వద్ద కుందూ నదిపై ఉన్న వంతెన ప్రమాదకరంగా మారింది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి వస్తున్న వరద నీటితో పాటు కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో కురుస్తున్న వర్షాలతో కుందూ పరివాహక ప్రాంతంలోని వంకలు, వాగుల నుంచి నీరు చేరుతోంది. ఫలితంగా సీతారామపురం వద్ద దాదాపు పద్దెనిమిది వేల క్యూసెక్కుల వరద ప్రవహిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. వరద ప్రవాహం వెంట వస్తున్న గుర్రపు డెక్క పెద్ద ఎత్తున కొట్టుకుని వంతెన కింద నుంచి వరద వెళ్లే మార్గంలో అడ్డుపడుతుంది. నిర్లక్ష్యం చేసే వంతెనకు ప్రమాదం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు జిల్లాలోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఆస్పరి మండలంలో పుప్పాలదొడ్డి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఫలితంగా బిల్లేకల్, ఎమ్మిగనూరు మధ్య వాహన రాకపోకలు నిలిచిపోయాయి. ఆస్పరి మండలంలో హంద్రీ వాగు ఉప్పొంగింది. మండలంలోని వలకొండ గ్రామంలోకి హంద్రీ నీరు చేరింది. కర్నూలు నగరంలోనూ రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది.
ఏం చేస్తే ఎవరు పెట్టేదే ఉంది అది మనం రేపు అట్లా.
ఇవాళ గంట దారులు వేస్తావా? ఆడైంది ఏంటది?
నార వాళ్ళని వచ్చారు, నార వాళ్ళని వచ్చామంటే.
భూములు అంత తాగిడి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి వీధులన్నీ నీట మునిగాయి. స్థానిక గ్రంథాలయం సర్కిల్ మార్గంలో ఇంటికి వెళ్తున్న అరవై ఐదేళ్ల నాగరాజు అనే వ్యక్తి జారిపడి నీట మునిగి మృతి చెందాడు. ఈ ఉదయం పారిశుద్ధ్య కార్మికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు.
ఓకే, లేదా ఫేస్ కనపడి ఒక్క నిమిషం బాబు, కొద్ది ఫేస్ కనపడి. ఓకే.